చూడండి ఫ్రెండ్స్, మా పిల్ల చపాతి ఉప్పు తింటుంది.
అయినా ఆయనే పిలిచి ఆయనే చేసి మరి నేను ఎప్పుడు పిలిచానమ్మా, నువ్వే వచ్చావు.
చూపి బాగుంది ఉప్పు చపాతి తింటుంది, బాగుందంట. చెప్పు, సూపరా? సూపర్ అంటమ్మా.
అంటే వాళ్ళ మేడం ఏమనరు రండి మంచిగా అన్నారు.
చూడండి, ఎవరన్నా తింటారా అట్లా? నేను తింటాను.
తింటా.
తిను మళ్ళీ అదంతా నోట్లోకి వేసుకో, నోట్లోకి వేసుకో.
సాటర్డే నుంచి రాడు, సాటర్డే అయినా లాస్ట్ ఇంకా డే ఆఫ్టర్ టుమారోనే మేడం. ఇంకా వాళ్ళది అయిపోతుంది, సార్ పోతాడు. ఫిజిక్స్ కెమిస్ట్రీకి ఎవ్వరు ఉండరు.
చూడు మళ్ళీ అద్దుకుని తింటుంది.
టెన్త్ హెచ్ఎం సార్ వస్తున్నాడు కాబట్టి అది ఇన్ కేస్ హెచ్ఎం సార్కి హెల్త్ బాగాలేక ఒకవేళ డ్రాప్ అయ్యారని అనుకోండి,
బీపీ బీపీ వస్తుంది నీకు.
చూపించా.
చుక్కలు కనిపిస్తాయి.
నాకొద్దమ్మా, నాకొద్దు, నాకొద్దు.
ప్రతి సబ్జెక్ట్ లేదు వచ్చే
పెట్టు, వాళ్ళకి పెట్టు, తింటారు.
మరి ఏమంటాడు, అట్లా ఇట్లా అంటాడు.
చూడు, ఇంతున్నావు, సెల్లులో వీడియోలు తీసి పెట్టాలని చూస్తావు.
అదే టెన్త్ ఫిజిక్స్ సార్.
ఎవరు చూస్తున్నారు అన్నాడా?
ఫిజిక్స్ ఒక్క సబ్జెక్టే.
చూడు ఉప్పు నాకొద్దుమ్మా, ఉప్పు నాకు నాకొద్దు, నాకొద్దు, నాకొద్దు,
అన్నం తింటారా?
కాదు, నేను పెరుగులో చేసుకుంటా.
నాకొద్దు, నాకొద్దు, నాకొద్దు,
తండ్రి తండ్రి
నాకొద్దు, నాకొద్దు, వద్దు. పెట్టు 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 పెట్టు.
తినేదాన్ని.
కాదు, ఉప్పులో కద్దుకొని పెడుతుంది చపాతి నాకు.
చపాతీ
ఉప్పు లేక చక్కెర ఏమనుకుందే మళ్ళీ.
కాదు
తెలుసు, ఉప్పు ఉప్పు అని వచ్చింది బడాయి పడుకుంటూ.
చూడు,
లే ఉప్పు ఎట్ట తింటాలే
చూడుమా,
అదే అది.
చూడు ఎట్లా చూడు ఎంత అద్దుకుంది.
ఏయ్ చక్కెర ఇస్తారా లడ్డు నీకు? అయ్యి వద్దురామ్మ, చక్కెర ఇస్తారా?
వద్దు వద్దు
కాదు లడ్డు చక్కెర ఇస్తారా?
వద్దు వద్దు. అమ్మకు పెట్టు, అమ్మకు పెట్టు.
నాకు వద్దలే. దీంట్లో
తప్పకుండా.
వాళ్ళంతే తింటా కానీ
నాకొద్దు, నాకొద్దు, నాకొద్దు.
పెరుగులోకి వేసుకున్నావు, పేలేకే కూర్చో, పేలేకి వేస్తా.
లే అట్లే పెట్టు, అట్లే.
పెట్టు మళ్ళా, నువ్వే కదా పెట్టిండేది.
తినకూడదా మీరు? తినలేదా ఇంకా? తినలేదా మీరు? తినకూడదా?
చూడండి, ఇట్లా పిల్లలు ఉన్నారా మీ ఇళ్ళల్లో? మా ఇంట్లో ఉంది పిల్ల, రాక్షసి పిల్ల, గాడంట.
డబ్బు తిను, తబ్బు తెచ్చిన తిన్నా.
చాలు, బాయ్ ఫ్రెండ్స్.